2024 ఎన్నికల్లో మత్స్యకార వాడ బలిజ కులస్తులకు ఎమ్మెల్యే సీటు ఇవ్వాలని ఉత్తరాంధ్ర మత్స్యకార ఐక్య వేదిక ముఖ్య ప్రతినిధి మాధవ్ మహేష్ రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేశారు. విశాఖలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వాడబలిజ కులస్తులు అధికంగా ఉన్న విశాఖ దక్షిణ నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం సీట్లు తమ సామాజిక వర్గీయులకు కేటాయించాలని కోరారు. ఉత్తరాంధ్ర మత్స్యకార ప్రతినిధి ఉమ్మడి అప్పారావు మాట్లాడుతూ మత్స్యకారులను ఆదరించిన రాజకీయ పార్టీలకు వాడబలిజ కులస్తులు మద్దతు ఉండదని స్పష్టం చేశారు.
ఉత్తరాంధ్ర మత్స్యకారుల ఐక్యవేదిక నుంచి మేము మాట్లాడుతున్నాం. ఇప్పటి వరకు పరిపాలిస్తున్న అన్ని రాజకీయ పార్టీలు కూడా జనాభా సంఖ్యగా మత్స్యకారులమైన మేము ఎక్కువ ఉన్నప్పటికీ రాజకీయ ప్రాధాన్యత విషయంలో మాత్రం మమ్మల్ని పక్కన పెడుతున్నారు. దయచేసి ఈ రాబోయే రాజకీయ అసెంబ్లీ ఎన్నికల్లోనైనా మా యొక్క మత్స్యకారుల నాయకులను గుర్తించి, వాళ్ళ సేవలను గుర్తించి ఉత్తరాంధ్ర మొత్తం మీద ఎక్కడెక్కడైతే ఉత్సాహవంతమైన నాయకత్వం పనిచేస్తుందో దయచేసి డబ్బు పరంగా కానీ ఎటువంటి ప్రలోభాలకి గురి కాకుండా అసెంబ్లీ సీట్లు కేటాయించి మా రాజకీయ పక్షాన తగిన ప్రాధాన్యత ఇస్తారని అన్ని రాజకీయ పార్టీలకి మేము విన్నవిస్తూ, ఎటువంటి అవకతవకలు పడినా సరే మేము రేపు రాబోయే రాజకీయ ఎన్నికలలో మొత్తం అందరినీ కూడా, అన్ని పార్టీ నాయకులను కూడా మేము ఉద్దేశించి మాట్లాడుతున్నాము. దయచేసి ఇప్పటికే మేము ఎంత వెనకబడుతూనే ఉన్నామో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, రాష్ట్ర నాయకత్వానికి తెలుసు, రాష్ట్ర అధికార గణానికి కూడా తెలుసు. ఎప్పుడు కూడా ఓట్లు వేసే వ్యక్తులుగానే మిగిలిపోతున్నాము. దయచేసి ఈరోజు ఇక నుంచినైనా సీట్లు కేటాయించి అసెంబ్లీకి పోటీ చేసే అవకాశం కల్పిస్తారని మేము రిక్వెస్ట్ చేస్తూ డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈ అభివృద్ధి పేరుతో అనేక కర్మాగారాలు మా సముద్ర తీర ప్రాంతాన నిర్మిస్తున్నారు. కానీ ఉపాధి కల్పిస్తామని హామీ అయితే ఇస్తున్నారు, కానీ అది రాతలు మాత్రమే అవుతుంది, కానీ చేతలు ఎటువంటి దగ్గర కావటం లేదు. ఇక రేపు రాబోయే రోజుల్లో ఈ కర్మాగారాల నిర్మాణాల్లో కూడా మమ్మల్ని భాగస్వాములు చేసి ఉపాధి నిమిత్తం మా యొక్క కుటుంబాలని ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఆదుకుంటారని ఈ ప్రభుత్వాలని, రాజకీయ పార్టీలని మేము రిక్వెస్ట్ చేస్తూ డిమాండ్ చేస్తున్నాము. అలాగే మత్స్య సంపద ఇప్పటికే చాలా ఎంతో అంతరించిపోతుంది. అనేక రకమైన ఈరోజు మత్స్యజాతులు సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతుంది. దానిని పెంచే విధంగా కర్మాగారాలు నాయకులు కానీ, కర్మాగారాలు పెట్టే అధికారులు కానీ, ఆ యొక్క మేనేజ్మెంటు ఒక నీరు పొల్యూషన్ కానీ, గాలి పొల్యూషన్ కానీ తగు చర్యలు తీసుకొని మత్స్యకార గ్రామాల ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడతారని. ఇవన్నీ జరగాలంటే మేము ఓట్లు వేయడమే కాదు, మాకు కూడా పోటీ చేసే అవకాశం ఇస్తే మా ఉత్తరాంధ్ర నాయకులు ఏ ఏ అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఉత్సాహవంతులైన నాయకులు ఉన్నారు. ఈరోజు ఇంజనీర్ చేసేటోళ్ళు ఉన్నారు, ఒక డాక్టర్ చేసేటోళ్ళు ఉన్నారు. అలాగే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా కూడా మంచి ఉన్నతమైన చదువులు చదువుతూ మంచి ప్రజా పరిపాలన మీద ప్రజా కష్టసుఖాల్లో అవగాహన ఉన్న వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించి ఈరోజు డబ్బు ప్రాతిపదిక కాకుండా కులగణన ప్రాతిపదికగా జనాభా రీత్యా ఇంత ఎక్కువ సంఖ్య ఉన్నప్పటికీ కూడా ఎంతో వెనుకబాటుతనానికి గురవుతున్నాం మేము. దయచేసి ఇది రిక్వెస్ట్ అనుకోండి, రేపు రాబోయే రోజుల్లో మత్స్యకార గ్రామాల్లో అన్ని రాజకీయ పార్టీ నాయకుల్ని కూడా వ్యతిరేకించి ఎక్కడికక్కడ అడ్డుకట్టు వేసే రోజు రాబోతుంది. అంతవరకు వెళ్లకుండా ఉండాలంటే ఈ అసెంబ్లీ ఎన్నికలలో ఉత్సాహవంతులైన విద్యావంతులైన వ్యక్తులకి అన్ని నియోజకవర్గాల్లో కూడా మా మత్స్యకార నియోజకవర్గాల్లో ప్రాధాన్యతను బట్టి, జనాభా ప్రాధాన్యతను బట్టి సీట్లు కేటాయించి రాజకీయంగా ఒక ఎదుగుదలకి సపోర్ట్ చేస్తారని అన్ని రాజకీయ పార్టీలు కూడా విన్నవించుకుంటున్నాం.